అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. వృచ్చిక రాశి వారికి మే 15, 16, 17 తేదీలలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఎలా ఉంటుంది, ఏం జరగబోతుంది, అలాగే మీరు చేయాల్సినటువంటి పనులేంటి, అలాగే చేయకూడని పనులేంటి, మీ జీవితం పరంగా ఎన్నో రకాలైనటువంటి ముఖ్యమైన విషయాలు, అంటే మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు అవ్వచ్చు, కొన్ని తెలిసి తెలియక చేసే పొరపాట్లు అవ్వచ్చు. ఇలాంటివి మనం చెప్పుకుంటూ పోతే మీ జీవితానికి తాకేటువంటి ప్రతి ఒక్క విషయం కూడా ఈ వీడియోలో మనం వినగలుగుతారు. కాబట్టి ఎన్ని పనుల్లో ఉన్నా సరే ఒక 10 నిమిషాలు మీరు వీడియోని ఓపికగా విన్నట్లయితే ఈ వీడియో ద్వారా మీకు 100కు 1000% ఉపయోగమే ఉంటుంది. కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నిజంగా అదృష్టం ఉంటేనే ఈ వీడియో మీ కంట పడుతుంది. అంతకన్నా అదృష్టం ఉంటేనే ఈ వీడియోని మీరు పూర్తిగా వినగలుగుతారు. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరి కొంతమంది వృచ్చిక రాశి వ్యక్తులకు చేరి వారు కూడా తెలుసుకునేటువంటి అవకాశం అనేది ఉంటుంది. వృచ్చిక రాశి వారి రాశి చక్రంలో 8వ రాశి. ఈ రాశికి అధిపతి కుజుడు. వృచ్చిక రాశి వారు వ్యక్తిగతంగా చాలా చాలా మంచి వారు, నమ్మకస్తులన్నమాట. అంటే వృచ్చిక రాశి వారిని ఎవరైనా కనుక నమ్మినట్లయితే వారికి ఈ వృచ్చిక రాశి వారి వల్ల ఎటువంటి నమ్మక ద్రోహం కానీ నష్టం కానీ కలగవు. ఎందుకంటే వీరు ఎంతో నీతిగా, నిజాయితీగా, మాట మీద ఇచ్చినటువంటి పని మీద కట్టుబడి నిలబడి ఉండేటువంటి వ్యక్తులుగా చెప్పుకోవచ్చు. నమ్మకానికి మరో పేరుగా మనం ఈ వృచ్చిక రాశి వారికి చెప్పుకోవచ్చు అన్నమాట. అంత నమ్మకంగా ఉంటారు. అలాగే వీరికి మనం ఏదైనా ఒక పనిని అప్పగిస్తే ఆ పనిని ఎంతో బాధ్యతగా, శ్రద్ధగా వారి పనిని అన్నట్టుగా వారి పనిని పూర్తి చేసి చూపిస్తారనమాట. అంత శ్రద్ధగా, అంత తెలివిగా, అంత ఇదిగా ఉంటారనమాట. అంటే పని తప్పించుకొని పట్టి పట్టనట్టుగా చేయడము, బాధ్యత లేకుండా చేయడము, ఏమో వస్తే వచ్చిందిలే పోతే పోయిందిలే అన్నట్టుగా వీరు వ్యవహరించారు. ఇక్కడ కూడా వారికి కనుక ఏదైనా మీరు ఎంత మొండి పని అప్పచెప్పినా సరే దాన్ని చాలా తేలికగా, చాలా తెలివిగా ఆ పనిని సక్సెస్ చేస్తారనమాట. అంత టాలెంట్ అనేది ఈ వృచ్చిక రాశి వ్యక్తుల దగ్గర పుష్కలంగా ఉంటుంది. అయితే వీరి జీవిత పరంగా ఎన్నో రకాలైనటువంటి కష్టాలు, అవమానాలు, నిందలు ఎన్నో రకాలుగా వీరు ఎక్కువగా ఇలాంటివి ఫేస్ చేస్తూ ఉంటారనమాట. ఎందుకంటే మంచివారికి ఎక్కడైనా సరే కష్టాలు ఎక్కువగానే ఉంటాయి. మంచివారికి ఎక్కడైనా సరే అంటే మనసు ఉన్నటువంటి మనుషులకి మనశ్శాంతి అనేది ఉండదు. మనశ్శాంతిగా బ్రతికే వారికి మనసు అంటే మైండ్, ఆలోచనలు పనిచేయడం అనేది చాలా తక్కువగా ఉంటుంది. అంటే కుటుంబ పరంగా గురించి ఇలా ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే వారు ఏంటంటే మనస్సు లేని మనుషులు ప్రశాంతంగా తిన్నామా, ప్రశాంతంగా మనకి ఉన్న దాంట్లో సంతోషంగా గడిపామా అన్నది మాత్రమే చూసుకుంటారు. అంటే ప్రతిదీ వారికి అనుకూలంగా మార్చుకొని జనాలని ఏంటంటే తెలివిగా పక్క త్రోవ పట్టిస్తారు. కానీ వారు వారి యొక్క వ్యక్తిత్వం విషయానికి వస్తే వారి గురించి వారు పర్సనల్గా ఆలోచించుకొని వారిని వారు కాపాడుకుంటూ సేవ్ చేసుకుంటూ ఉంటారు. అలాంటి వారికి ఏంటంటే మానసికంగా ప్రశాంతం అనేది ఉంటుంది, ఆరోగ్యంగా చాలా వరకు కూడా బాగుంటారు. కానీ ఈ వృచ్చిక రాశి వారు ఏంటంటే కుటుంబం కోసం లోతుగా ఆలోచించేటువంటి వ్యక్తులు అన్నమాట. అంటే మేము కుటుంబం కోసం ఒక మంచి లైఫ్ ఇవ్వాలి, వారి కోసం మేము ఎంత కష్టపడినా చేయాలి అని చెప్పేసి వారి కష్టాన్ని వారి యొక్క అంతా కూడా కుటుంబం కోసం పూర్తిగా టైంని కేటాయిస్తారనమాట. ఎక్కడా కూడా వారి స్వార్థం వారు చూసుకుందాం అనుకున్నటువంటి వ్యక్తిత్వం ఈ వృచ్చిక రాశి వారిది కాదు. కాబట్టి వృచ్చిక రాశి వారు ఉన్నటువంటి వ్యక్తులు అంటే వీరి భాగస్వాములు అవ్వచ్చు, ఇంట్లో అంటే ఇంకా ఏంటంటే చాలా వరకు కూడా అదృష్టవంతులను కూడా చెప్పుకోవచ్చు. వీరిని మనసున్నటువంటి మనుషులుగా, మంచి వ్యక్తిత్వం ఉన్నటువంటి మనుషులుగా, ఎంతో కష్టం చేసి శ్రమించేటువంటి మనుషులుగా ఇక్కడికి క్లియర్గా చెప్పుకోవచ్చు. అలాగే వృచ్చిక రాశి వారి గురించి మరింత సమాచారం తెలుసుకుందామండి. ఇక వృచ్చిక రాశి వారికి ఏంటంటే ఆ కుజుడి యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా ఉంటుందండి. మనకి గ్రహాలు ఏంటంటే ఎప్పటికప్పుడు ఏ రోజుకు ఆ రోజు, ఏ క్షణానికి ఆ క్షణం మారుతూ ఉంటాయి. వీరికి ఏంటంటే గ్రహాల అనుకూలత అనేది ఒక్కొక్కసారి లభించినా లభించకపోయినా సరే వీరి యొక్క మంచితనం వల్ల, వీరి యొక్క మంచి మనసు వల్ల గ్రహాల అనుకూలత సరిగ్గా లేకపోయినా వీరికి చాలా వరకు కూడా దైవానుగ్రహం వల్ల పరిస్థితులు అనుకూలంగా మారుతున్నాయని చెప్పేసి ఇక్కడ మనం క్లియర్గా చెప్పుకోవచ్చు. ఇక వీరు ఈ 3 రోజులలో వచ్చేటప్పటికి 2 రోజులు బాగా బిజీగా ఉంటారు. ఒకరోజు కాస్తంత ఖాళీగా రెస్ట్ తీసుకోవడం అనేది జరుగుద్ది. అంటే కాసేపు కూసేపు ఒక గంట 2 గంటలు ప్రశాంతంగా నిద్రపోవడము, లేదా ఇష్టమైనటువంటి ఆహారాన్ని వండించుకొని తినడము, కుటుంబ సభ్యులతో టైంను కేటాయించడము, ఇలా ఒకరోజు మాత్రం కాసేపు ప్రశాంతంగా ఉంటారని ఇక్కడ చెప్పుకోవచ్చు అన్నమాట. ఈ 2 రోజులు కూడా ఏదన్నా ప్రయాణాలు, దూర ప్రయాణాలు చేసే అవకాశం అనేది ఉంటుంది. ప్రయాణాలు కూడా వీరికి తప్పకుండా అనుకూలంగా మారుతూ ఉంటాయన్నమాట. అయితే వీరి మీద ఏంటంటే నరదిష్టి ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే ఏదైనా పని చేసినా మొదలుపెట్టినా గట్టిగా చేయాలని చెప్పేసి సంకల్పంతో చేసినా కూడా ఆ పనులు ఏంటంటే వీరికి అవ్వకపోవడం, పెండింగ్లో పడిపోవడం, లేదంటే ఆ పని మీద తరచు తిరగటము, మానసికంగా అయ్యో ఆ పని అవ్వలేదే, ఇట్లా రావాల్సిన కాడ డబ్బు రాలేదే, ఈ పని మనం చేయలేకపోతున్నాం, లేదా మనలోనే ఏదైనా పొరపాట్లు జరుగుతున్నాయా లేంటి అని చెప్పేసి వీరికి కొంచెం మానసిక ఒత్తిడి అనేది ఎక్కువ అవుతుందని చెప్పుకోవచ్చు ఈ మధ్య. అంటే పనులు పూర్తి కానప్పుడు అనుకున్న టైంకి ఎవరు కూడా ఎవరు కూడా వద్దు అనుకున్నా కూడా మానసికంగా నలిగిపోతూ ఉంటారనమాట. దానికి కారణం వచ్చేటప్పటికి కూడా నరదిష్టి. అంటే మాకెవరు పెడతారులేండి దిష్టి, అంటే మేమే అంత సుఖాలు పడుతున్నాము, మేమేమంత అనుభవిస్తున్నామని చెప్పేసి మా మీద కూడా దిష్టి పెట్టే వాళ్ళు ఉన్నారు, మాకు కూడా దిష్టి పెట్టే వాళ్ళు ఉన్నారా, అన్ని పనులు బాగా లేక అసలు ఏముంది మమ్మల్ని అనుకోవడానికి అని చెప్పి మీలో కొంతమంది అనుకోవచ్చు. కానీ ఇప్పుడు జనం చాలా వరకు కూడా అంటే మంచివారు కూడా ఉన్నారండి. కాకపోతే అంతకు మించి ఏంటంటే జనాల్లో ఈర్ష్య, స్వార్థం, అసూయతో ఎక్కువగా ఉంటున్నారనమాట. అంటే మనము ఎంత బాధలో ఉన్నా సరే జనాల కంటికి బ్రహ్మాండంగా కనిపిస్తాము. మనం పచ్చడి వేసుకొని తింటున్న వాళ్ళకి అది పరమాన్నంలాగా కనిపిస్తూ ఉంటుంది. మనం పాత బట్టలు కట్టుకున్న వాళ్ళకి పట్టు బట్టల్లాగా కనిపిస్తూ ఉంటాయి. ఇట్లా ఏంటంటే మీ బాధలు ఏదో మీరు పడుకుంటా, మీ పనిని మీరు చేసుకుంటా, మీరు ఎవరిని కదిలించకుండా సైలెంట్గా మీ దారిన మీరు వెళ్తున్నా మిమ్మల్ని తెలిసి తెలియకుండా, మీకు పట్టించుకోకపోయినా తెలిసి తెలియకుండా మిమ్మల్ని గమనించేటువంటి కళ్ళు ఎన్నో ఉన్నాయండి. అలాంటి చూపుల వల్ల ఏంటంటే మీకు చాలా వరకు కూడా ఈ సమస్యలు ఎక్కువ అవుతున్నాయని ఇక్కడ మనం క్లియర్గా చెప్పుకోవచ్చు. ఇంకా మీకు మీ చుట్టూతా తిరిగే వాళ్ళు అవ్వచ్చు, మీకు నమ్మకంగా ఎవరైతే ఉంటున్నారో స్నేహితులు, ఎవరి బంధువులు, ఇట్లా వీరి వల్ల కూడా కొన్ని సమస్యలు పాలవుతున్నారని చెప్పేసి ఇక్కడ మనం క్లియర్గా చెప్పుకోవచ్చు. అంటే వృచ్చిక రాశి వారి వ్యక్తిత్వం ఎలా ఉంటుందంటే కనుక నెమ్మదస్తులు, అంటే వీరి పనిని వీరు చేసుకుంటా నిదానంగా సైలెంట్గా వెళ్ళిపోతూ ఉంటారు. అలా ఉండటం వల్ల ఏంటంటే ఎదుటి వారికి వీరు మెతకగా కనిపించి వీరిని ఆడుకోవడం మొదలు పెడతారనమాట. అంటే వీరికి ఏదైనా సలహాలు ఇచ్చినా కూడా మనం మాట వింటారు, మనం చెప్పినట్టుగా చేస్తారు అని చెప్పేసి ఏంటంటే వీరి చుట్టూ తను నమ్మకంగా ఉంటూ నవ్వుతూ తిరుగుతూనే వీరికి అనుకూలంగా సలహాలు ఇవ్వటము, వీరికి అంటే ఉపయోగపడేలాగా నిర్ణయాలు ఇవ్వటము, వారికి అనుకూలంగా మార్చుకోవడము, ఇలాంటివి ఏంటంటే చేస్తూ ఉంటున్నారనమాట. వీళ్ళు ఏంటంటే అందరూ మనలాగే మంచి వాళ్ళు, మన వల్లే కదా ఏముందులే అని చెప్పేసి వీళ్ళు జనాన్ని ఏంటంటే దగ్గరకు చేరదీయడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. జనంతో దగ్గరకు చేరదీయడం అవ్వచ్చు, లేతే జనంతో బాగుండడం తప్పు కాదండి. కాకపోతే ఏ నిర్ణయాలైనా సరే ఎంతవరకు వినాలి, ఎంతవరకు వినకూడదు, ఎంతవరకు ఎవరిని ఎక్కడ పెట్టాలి అనేటువంటి విషయాలు మీరు ఇంకా పూర్తిగా అవగాహన చేసుకున్నట్లయితే మీకు జీవితపరంగా కూడా మంచిగా ఎదగడానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. మీరు నిదానంగా ఉన్నప్పటికీ చేసినప్పటికీ కూడా మీరంటూ ఒక గౌరవం, ఒక మర్యాదలు ఎక్కడ కూడా పోగొట్టుకోకూడదు. ఒక భయం అనేది ఉంచాలి జనానికి. లేదంటే జనం ఏంటంటే చాప కింద నీరులాగా చేరి మనల్నే ముంచేసేటువంటి ఒక అంత ఇదిగా తెలివిగా మితిమీరిపోయారు. దానివల్ల వారికి వచ్చేటువంటి లాభం పెద్దగా ఏమీ లేకపోయినా కానీ వారికి తర్వాత జరగాల్సినటువంటి, ఎందుకంటే మంచి చేస్తే మంచి వస్తుంది, చెడు చేస్తే చెడే తిరిగి వస్తుంది. మనం ఏదైతే ఎదుటి వారికి ఇస్తామో అదే మనకు తిరిగి వస్తుంది.
కానీ ఇక్కడ మనము తర్వాత మనకు మంచి తిరిగి వచ్చే సంగతి తర్వాత, ఈలోపు ఏంటంటే మనం ఇబ్బందుల పాలు అవ్వాల్సిన పరిస్థితి అయితే మనకు ఉంటుంది. ఎందుకంటే ఈ రోజుల్లో మంచితనము పిచ్చితనంగా జనాలకి అలా కనిపిస్తూ ఉంటున్నాం అన్నమాట. కాబట్టి ఎవరితో ఎలా మీరు మంచివారితో మంచిగా ఉండండి, చెడ్డవారితో చెడ్డగా ఉండాలి. ఎందుకంటే ముళ్ళును ముళ్ళునాగే తీయాలి, వజ్రాన్ని వజ్రంతో కొయ్యాలి. విలువ తెలియని మనుషులకి మర్యాద మన్నన తెలియని మనుషులతోటి అలా ఉండటమే కరెక్ట్. అలాంటి వారికి విలువిచ్చామనుకోండి, కుక్కను తీసుకొచ్చి సింహాసనం మీద కూర్చోబెడితే దానికి ఏమీ అర్థం అవ్వదు కదా. అట్లాగే చెడ్డవారికి విలువిచ్చామనుకోండి, వారికి తెలియదు, వాళ్ళు ఏంటంటే ఇంకా తొక్కేసే కానీ ఉంటారు. అలాగే మంచి వారిని చులకనగా చూసామంటే అది మనకి ఇబ్బందినే కలిగిస్తుంది. కాబట్టి ఎవరితో ఎలా మెదలాలి అని ఏంటి అనేది, ఎందుకంటే మీరు ఇప్పుడిప్పుడే కొంచెం ఎదిగే వాళ్ళు ఉన్నారు. అంటే ఒక వయసు వచ్చి 40-45 సంవత్సరాలు అలా వచ్చిన వారికి ఏంటంటే వారి యొక్క అనుభవం మీద చాలా వరకు కూడా గుణపాఠాలు అనేవి నేర్చుకొని అలా ఉంటున్నారు. ఇకపోతే ఇప్పుడిప్పుడే కొంచెం ఎదిగేటువంటి వాళ్ళు ఏంటంటే ఒక 20 సంవత్సరాలు, ఒక 40 సంవత్సరాల లోపు వాళ్ళు ఏంటంటే కొన్ని తెలిసి తెలియక పొరపాట్లు అనేవి చేస్తున్నారు. కాబట్టి మీరు ఏ నిర్ణయాలు తీసుకోవాలన్నా ఏది చేయాలన్నా సరే మీ కుటుంబ సభ్యులతో కూర్చొని, అంటే మీ తల్లిదండ్రులు అవ్వచ్చు, మీ భార్య బిడ్డలతో ఇట్లా ఒక నిర్ణయం ఏదైనా కావాలి అని చిన్న విషయం అవ్వచ్చు, పెద్ద విషయం అవ్వచ్చు, మన కుటుంబ సభ్యులైతే మనకు శ్రద్ధతో, అంటే మనకు పనికి కాబట్టి శ్రద్ధతో మనతో మాట్లాడుతుంటారు. బయటి వారి మాట ఏంటంటే పెదవుల వరకే ఉంటుంది, పెదవి అంచునే ఉంటుంది. మనసులో నుంచి మాట అనేది మనం తెచ్చిపెట్టుకోలేము. బయటి వారి దగ్గర అంతే ఉంటుందండి. కడుపులో నుంచి శ్రద్ధ అనేది రావు. వారి కుటుంబాల అంటే వారి కుటుంబ విషయాలు, వారి కుటుంబ సభ్యుల మీద వారికి అది ఉంటుంది. మాట ఏంటంటే అది పెదవి వరకే, మనసులో నుంచి ఎవరికి కూడా రాదు బయట వారికి. మనసులో నుంచి మాట రావాలి అంటే అది మనకి మన గురించి మన కుటుంబ సభ్యుల దగ్గర మాత్రమే అలాంటివి దొరుకుతాయి. కాబట్టి బయట జనంతో కన్నా కూడా కుటుంబ సభ్యులతో సమయం ఉంటే కుటుంబ సభ్యులతో టైంకి కేటాయించండి. అంతేకాని ఫ్రెండ్స్ అని వాళ్ళని వీళ్ళని గంటలు గంటలు ఫోన్లలో మాట్లాడుకోవడము, అనవసరంగా వారికి వృధా ఖర్చులు చేయడము, ఎవరినో సంతోష పెట్టాలని చూసి మీరు ఇబ్బందుల పాలైపోవడం, ఎవరికన్నా అప్పులు చేయబదులుగా ఇవ్వడము, మంచి ఇట్లాంటి పనులు ఏంటంటే మీరు మానుకోవడం వల్ల మీ జీవితం చాలా వరకు కూడా సంతోషంగా ఉంటుంది. ఇంట్లో గొడవల సంఖ్య అనేది తగ్గుతుంది. భార్య భర్తల మధ్య కూడా చాలా వరకు కూడా సమస్యల సంఖ్య తగ్గిందని చెప్పుకోవచ్చు. గతంతో పోల్చుకుంటే ఇప్పుడు చాలా వరకు కూడా మీకు అనుకూలంగా సంతోషంగా ఉంటున్నారు. పిల్లల విషయంలో చాలా తృప్తిగా ఉంటున్నారు. ఇంకా పిల్లల గురించి మంచి ఎదుగుదలకు ఒక ప్లానింగ్ అనేది చేస్తూ ఉంటారనమాట. వారి కోసం మీరు ఇంకా కష్టాలు పడడానికి మీరు సిద్ధంగా ఉంటారు. అలాగే మీరు అనుకున్నట్టుగానే మీ పిల్లలు ఒక మంచి స్థాయికి వస్తారు.
ఇంకా ఏంటంటే ఈ రాశిలో గవర్నమెంట్ జాబ్స్ కోసం అవ్వచ్చు లేదా ప్రైవేట్ జాబ్స్ కోసం అయితే ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి తప్పకుండా ఉద్యోగ అవకాశాలు అయితే ఉన్నాయండి. వీరిలో ఎక్కువ మందికి గవర్నమెంట్ జాబ్స్ వచ్చే అవకాశం కూడా ఉంది. దానికి తగినటువంటి కష్టము, దానికి తగినటువంటి ప్లానింగ్ అనేది ఇంకా మీరు చేసుకున్నట్లయితే మీకు గట్టిగా గవర్నమెంట్ జాబ్స్ అనేవి వస్తుంటాయి. అలాగే ఉద్యోగం అంటే ప్రైవేట్ జాబ్ అయినా అలాగే వ్యాపారాలు అన్ని రంగాల్లో ఉన్న వారికి కూడా బాగా అనుకూలంగా ఉంటుంది. మీకు గతంతో పోల్చుకుంటే డబ్బుకు సంబంధించిన సమస్యలు, ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు చాలా వరకు కూడా తగ్గాయని చెప్పుకోవచ్చు. అంటే మీలో కోటేశ్వర్లు ఉన్నప్పటికీ కూడాను లేని వాళ్ళకైనా సరే మీకు డబ్బులకు సంబంధించిన పూర్తి బాధలు అయితే మాత్రం ఎప్పుడు కూడా ఉండవు. ఆ దైవానుగ్రహం మీ రాశి పరంగా కూడా చాలా వరకు కూడా ఈ సమస్యల నుంచి ఆ దైవం అంటే మీకు తోడుగా ఉండి గట్టెక్కిస్తుందని చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు కొన్ని ప్రత్యేకమైనటువంటి విధులనైనా సరే దైవానికి ఇంట్లో దీపారాధన చేసుకోవడము, కాస్త ఏదైనా గుడికి వెళ్ళి రావడం, శివాలయానికి అలా వెళ్ళి రావడం, కాస్త విభూతిని ధరించుకోవడము, కాస్త మంగళవారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడము, రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసేసుకోవడము. అలాగే మీరేంటంటే కొంచెం మినుములు ఉంటాయి కదండి, నల్ల మినుములు, అలాంటి నల్ల మినుములు ఒక స్పూన్, అలాగే ఒక స్పూన్ బియ్యం గింజలు తీసేసుకొని, మీకు నరదిష్టి ఎక్కువగా ఉందని చెప్పాను కదా, కొంచెం ఆ నరదిష్టి అవ్వచ్చు, మీకు కొంచెం శత్రువులు కూడా ఎక్కువగా ఉంటారు. కాబట్టి మీరేంటంటే ఒక స్పూన్ నల్ల మినుములు అలాగే ఒక స్పూన్ బియ్యం తీసుకొని మీ ఇంటి దగ్గర చెట్లు ఉంటాయి కదా, లేదా ఖాళీ ప్రదేశంలోనైనా కాస్త మట్టిని పక్కకు తీసేసి ఆ మట్టిలో వీటిని నల్ల మినుములని బియ్యాన్ని వేసేసి దాని మీద మళ్ళీ మట్టి కప్పేసి కాస్తంత పసుపు కుంకుమలు చల్లి ఒక నిమ్మకాయని తల చుట్టూతా తిప్పేసేసుకొని మీకు ఏదైనా ఉందో నరదిష్టి పోవాలి, లేదా శత్రువులు ఏదైనా ఉన్నా కూడా వారి వల్ల మాకు ఇబ్బందులు కలగకూడదు, మాకున్నటువంటి దరిద్రం అంతా కూడా పోవాలి, చెడంతా పోవాలి అని చెప్పేసి మీ తల చుట్టూతా ఆ నిమ్మకాయను 4 సార్లు దిష్టి తీసేసుకొని అలా పెట్టేసి మీరు వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వెళ్ళిపోండి. ఇంటి లోపలికి వెళ్ళేటప్పుడు కాళ్ళు కడుక్కొని వెళ్ళండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే మీ పరంగా ఉన్నటువంటి నరదిష్టి అవ్వచ్చు, లేదా శత్రువులు మీకు ఎవరైతే బంధువుల్లో ఉంటున్నారో మీ చుట్టూతో ఎవరైనా కానివ్వండి, అదంతా కూడా చెడంతా ఏదైనా కానీ దరిద్రాలన్నీ కూడా పోయి మీకు బాగా కలిసి రావడానికి అవకాశం అనేది ఉంటుంది. మీరు కోరుకున్నది కోరుకున్నట్టుగా జరుగుతుంది. కాబట్టి చిన్న పరిహారం చేసేయండి. ప్రేమికులకు అనుకూలంగా ఉంది. అలాగే వివాహాలు కాని వారికి కూడా మంచి అనుకూలమైన సంబంధాలతో వివాహం జరిగి మీకు వివాహ జీవితం అనేది బ్రహ్మాండంగా ఉంటుంది. చిన్న చితక సమస్యలు వచ్చేటప్పటికి కూడాను అవన్నీ కూడా దైవానుగ్రహం వల్ల పూర్తిగా తొలగిపోతాయి. మీరు నమ్ముకోవాల్సింది తప్పకుండా దైవాన్ని, మీ కష్టాన్ని నమ్ముకోండి, మీకు తిరిగి అనేది ఉండదు. ఇలా మీకైతే బ్రహ్మాండంగా ఉందండి. ఈ 3 రోజులు కూడా ఎలాంటి ఇబ్బందులు లేవు. కాబట్టి ఈ వృచ్చిక రాశి వారిది ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకోవాలని చెప్పేసి అటువంటి స్వార్థం అయితే ఉండదు. అంటే మీరు భాగస్వాములు అవ్వచ్చు. ఇంట్లో ఏంటంటే చాలా వరకు కూడా అదృష్టవంతులుగా మనం చెప్పుకోవచ్చు వృచ్చిక రాశి వారు. వీరిని మనసున్నటువంటి మనుషులుగా, మంచి వ్యక్తిత్వం ఉన్నటువంటి మనుషులుగా, ఎంతో కష్టం చేసి శ్రమించేటువంటి మనుషులుగా ఇక్కడ క్లియర్గా చెప్పుకోవచ్చు. అలాగే ఈ వృచ్చిక రాశి వారికి ప్రతి ఒక్కరికి కూడా నరదిష్టి ఉంటుంది ఎక్కువగా. వృచ్చిక రాశి వారికి మాకు దిష్టి ఎవరు పెడతారులే, మేమెంత సుఖాలు పడుతున్నాము అని అనుకుంటూ ఉంటారు వృచ్చిక రాశి వారు. మేమేం అనుభవిస్తున్నాము, మా మీద దృష్టి పెట్టే వాళ్ళు ఉన్నారా, మా కూడా దిష్టి పెట్టే వాళ్ళు ఉన్నారా, అన్నీ బాధలే కదా, ఏముంది మమ్మల్ని అనుకోవడానికి అని చెప్పేసి మీలో కొంతమంది అనుకోవచ్చు. కానీ ఇప్పుడు జనం చాలా వరకు కూడా అంటే మంచివారు ఉన్నారండి. కాకపోతే అంతకు మించి ఏంటంటే జనాల్లో ఈర్ష్య, స్వార్థం, అసూయలతో ఎక్కువగా ఉంటున్నారనమాట. అంటే మనము ఎంత బాధలో ఉన్నా సరే జనాల కంటికి బ్రహ్మాండంగా కనిపిస్తాము. మనం పచ్చడి వేసుకొని తింటున్న వారికి అది పరమాన్నంలాగా కనిపిస్తూ ఉంటుంది. మనం పాత బట్టలు కట్టుకున్న వాళ్ళకి పట్టు బట్టలా కనిపిస్తూ ఉంటాయి. ఇట్లా ఏంటంటే మీ బాధలు ఏవో మీరు పడుకుంటా, మీ పని మీరు చేసుకుంటా, మీరు ఎవరిని కదిలించుకోకుండా సైలెంట్గా మీ దారిన మీరు వెళ్తున్నా మిమ్మల్ని తెలిసి తెలియకుండా మీకు పట్టించుకోకపోయినా తెలిసి తెలియకుండా మిమ్మల్ని గమనించేటువంటి కళ్ళు ఎన్నో ఉన్నాయండి. జాగ్రత్తగా ఉండండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరామ్.